అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగానాయక్, మాది అచ్చమ్మకుంట గ్రామం. మా ఊర్లో గత ప్రభుత్వంలో కొన్ని చేసినటువంటి గిరిజనులైన మా అచ్చమ్మకుంట గ్రామం అనేది టోటల్గా నైంటీ పర్సెంట్ గిరిజనులే ఉండేది. ఆ గిరిజనుల్లో కూడా టిడిపి ప్రభుత్వ హయాంలో మా ఊరు నుంచి స్టేట్ ఎస్టీసీఎల్ అధ్యక్షుడుగా దారు నాయక్ గారు దారుణంగా గిరిజనుల్ని మోసం చేయటం జరిగింది. అది ఎలా అనంటే, ఒకటి నీటి సమస్య అనేది ఊర్లో వచ్చినప్పుడు బోరు అనేది ఊర్లో వేయకుండా వానికి ఎవడైతే దళారుడు అంటే వాళ్ళకి అనుకూలమైన మనిషి ఎవడైతే ఒకడు ఉంటాడో వానికి వాటర్ ట్యాంక్ అనేది పెట్టించేసి ఎవరైతే టిడిపి కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఉంటారో వాళ్ళ దగ్గర పెట్టేసి ఊర్లో ఉన్న జనాలందరూ పేదవాళ్ళు కావచ్చు అందరూ కూడా ఆ ట్యాంక్ దగ్గరికి పోయి నీళ్లు పట్టుకునే విధంగా ఇబ్బందులు పెట్టడం, లేదంటే ఆ ట్యాంక్ లేకపోతే పొలాలకు పోయేసి ఎక్కడో కిలోమీటర్ రెండు కిలోమీటర్ నడుచుకుంటూ పోయేసి బిందెల మీద నీళ్లు తీసుకొచ్చి నింపుకుంటేనే ఆ రోజుల్లో గడిచే విధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అతి ముఖ్యమైన దారుణమైన పనులు. దానికి వాళ్ళకు వచ్చే కమిషన్ అనే ఉద్దేశమే చూశారే తప్పితే నిజానికి గ్రామ ప్రజలకి ఈ అవకాశ సౌ సౌకర్యం డైరెక్ట్గా నీళ్లు పడితే అది వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళు వస్తుంది, ఆ నీరు అనేది వాళ్ళు నిరంతరం వాడుకుంటారనే ఉద్దేశం కాకుండా వాళ్ళ కమిషన్ అనే కాన్సెప్ట్ తోటే ఆ విధంగా మోసం చేయటం జరిగింది. కానీ ఇదే ప్రభుత్వం రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నా మా నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మొదటిసారిగా ఏర్పడిన అంటే ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే మూడు బోర్లు వేసి ఊర్లోనే మూడు బోర్లు వేసి వాటర్ ట్యాంక్ కూడా ఉన్న వాటర్ ట్యాంక్కి పైప్ లైన్ ద్వారా నీటి పంపించి ఆ నీటి అనేది ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా పని చేయటం అనేది మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మొదటి రుణం అంటే మా ఊరికి చేసింది. దాని తర్వాత వచ్చేసరికి గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ అనేది ఎలా ఉండేదనంటే ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్టీలకు అవకాశం అనేది వెనకబడిన దాంట్లో ఎస్టీలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవకాశం ఉంటే దాంట్లో కూడా ఒక దళారిని పెట్టించేసి ఒక విద్యార్థిని ఆ ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేపించడానికి పేదవాళ్ళైన మహిళల దగ్గర కుటుంబాల దగ్గర పోయి మా పిల్లల్ని మిమ్మల్ని జాయిన్ చేపిస్తామని చెప్పేసి రెండు వేల నుంచి మూడు వేలు, మూడు వేల నుంచి ఐదు వేలు ఆ విధంగా వానికి కమిషన్ గురించి, ఇక్కడ ఉండే ఒక ఒకరు ఊర్లో ఉండే ఒకరి గురించి ఆ విధమైన మోసం అనేది చేయటం. వాళ్ళు అమాయకులైన జనాలు ఏంటంటే మా పిల్లోడు బాగా చదువుకొని అభివృద్ధి చెందుతాడేమో, ఏమైనా ఉన్నత స్థానంలో పోతాడనే ఉద్దేశంతో ఆ వాళ్ళు కూలి పనులు చేసేసి ఆ డబ్బులు ఇచ్చి ఆ పిల్లల్ని జాయిన్ చేపించటం. ఒకవేళ ఆ కుటుంబంలో డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే ఆ పిల్లోనికి ఆ సీట్లో కాకుండా ఎక్కడో మామూలు స్కూళ్ళలో పడేయటం, ఆ విధమైన ఇబ్బందులు పడిన కుటుంబాలు మా ఊర్లో ఈరోజు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో, రా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడాను అవినీతి అనేది లేకుండా గవర్నమెంట్ స్కూల్లోనే ప్రైవేట్ స్కూల్ లాగా డెవలప్ చేసి నాడు నేడు వ్యవస్థ ద్వారా ఫర్నిచర్ దగ్గర నుంచి టీచింగ్ స్టాఫ్ దగ్గర నుంచి డిజిటల్ వ్యవస్థలో కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ట్యాబులు ఇచ్చి ఈరోజు ప్రతి విద్యార్థి కూడా ఆన్లైన్లో డిజిటల్గా చదువుకునే విధంగా విద్యా వ్యవస్థని బాగా చేశారు. ఎవరు కూడా ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూళ్ళలో పోవాలనే ఇంట్రెస్ట్ కంటే కూడా గవర్నమెంట్లోనే ఎక్కువ సబ్జెక్ట్ చెప్తున్నారనే ఉద్దేశంతో జనాలు ప్రైవేట్ దాంట్లో దళారులు లేకుండా అది కూడా ఆన్లైన్లో ఫ్రీగా చేసి దాంట్లో వెళ్ళేవాళ్ళు ఎక్కడ లంచగొండి అనేది లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా నీట్గా జరిగిపోతుంది. కాబట్టి మా ఊర్లో ఈరోజు ఆ అవినీతి విద్యా వ్యవస్థ కూడా పర్ఫెక్ట్గా జరుగుతుంది. పిల్లలందరూ ఉన్నతమైన చదువులు చదువుకుంటున్నారు. దాని తర్వాత వచ్చేసరికి ఏంటంటే మోసం చేసి డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఈరోజు దారునాయక మోసగాడు అనేది ప్రతి పేదవాడికి తెలిసే విధంగా ఈరోజు మన ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారి సహకారం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సహకారంతో ఇవన్నీ మేము మార్పు అనేది చేసుకుంటూ వస్తున్నాం. లోన్లు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు, గత ప్రభుత్వంలో ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లక్ష అనేది వస్తే అరవై వేలు సబ్సిడీ వచ్చి నలభై వేల రూపాయలు వీళ్ళ ఓన్గా డబ్బులు కడితే లక్ష రూపాయలు బ్యాంక్ ఇచ్చే దాంట్లో కూడా అక్కడ ఒక టీంని, ఒక ఇద్దరు టీంని పెట్టేసి అరవై వేలు వచ్చే ఎస్టీ కార్పొరేషన్ లోన్లో ఒక దళారికి ముప్పై వేలు వాని కమిషన్ తీసుకొని వీడు అర్హులైన వీడికి ఎవరికైతే పేదవాడు ఉంటాడో వానికి ముప్పై వేలు ఇచ్చి ఆ ముప్పై వేలలో దారునాయక్ కమిషన్ ఎంత తీసుకున్నాడో వీళ్ళెంత తీసుకునో ఈ విధమైన మోసంతో అది కూడా ఓన్లీ ఎవరైతే టీడీపీ కార్యకర్తల్లో కొంతమందికి లబ్ధిదారు వాడికి అనుకూలంగా ఉండే ఒక ఐదు మందికో పది మందికో ముగ్గురికో ఇప్పించి మిగిలిన వాళ్ళకి ఏం లేకుండా చేశారు. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత పార్టీలు అనేది చూడకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అని అనుకున్నారో ప్రతి ఒక్క ఊర్లో ఉన్న ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనే కుటుంబాలందరికీ కూడాను సమానంగా చేయూత అనే పథకం ద్వారా కావచ్చు, వివిధ పథకాలు అనేది డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే ఏ లబ్ధిదారుడు లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాడు అర్హుడై ఉంటే చాలు, వాడు పేదోడై అర్హుడై ఉంటే చాలు, ఎవరితో ఏం లేకుండా ఆన్లైన్లో వాలంటీర్ వ్యవస్థ ద్వారా అప్లై చేసేస్తే డైరెక్ట్గా అకౌంట్ చేసి ఈరోజు అవినీతి లేని పరిపాలన చేసే విధంగా ఊర్లో కూడా మంచి పేరు సంపాదించుకున్నది మా జగనన్న ప్రభుత్వం. ఆ దారునాయక్ అనే క్యాండిడేట్ చేసిన మోసం ఈ విధంగా కూడా ఈరోజు తెలియపరచడం జరిగింది. అందుకే అచ్చంకుంటలో కూడా మార్పు అనేది మొదలైంది. ఇప్పుడు గ్రావెల్స్ రోడ్ అనేది పొలానికి దాదాపుగా మా అచ్చమ్మకుంట గ్రామం ఏర్పడి దాదాపుగా అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. అది ఈ రాష్ట్ర నాయకుడు ఎస్టీసీఎల్ అధ్యక్షుడు అని మా రాష్ట్ర స్థాయి అధ్యక్షుడు అనేది సిగ్గుతో తలదించుకోవాలా. ఒక మాట చెప్పాలనంటే ఏ విధంగానంటే ఒక రోడ్డు వేయటానికి ఐదు వందల సార్లు కొబ్బరికాయలు కొట్టి ఒక తట్ట మట్టి కూడా వేయలేని పరిస్థితిలో పాపం ప్రతి అమాయక పేద అక్కడ ఉండే పొలాల్లో ఉండే పొలానికి పోయేవాళ్ళు ఈరోజు కొబ్బరికాయ కొడుతున్నారంటే రేపు వచ్చి మట్టి పోస్తారేమో, రోడ్డు గ్రావెల్స్ రోడ్డు వేస్తారేమోనని గత ఐదు సంవత్సరాలు రోడ్డు వేయకుండానే ఐదు వందల సార్లు కొబ్బరికాయ కొడితే ఆ పని గింతంత కాదు కదా, ఒక చుక్క కూడా వేయకపోయేసరికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు జెడ్పీటీసీ గారైన మల్లుస్వామి అన్న గారి సహకారంతో జెడ్పీ గ్రాంట్ల నుంచి పది లక్షల రూపాయలు కేటాయించి ఈరోజు గ్రావెల్స్ రోడ్ని దాదాపుగా మూడు కిలోమీటర్ దాకా ఈరోజు ప్రతి అక్క, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి అన్న తమ్ముళ్ళు కూడా పొలానికి నడుచుకుంటూ పోతే గంట పట్టే పొ టయాన్ని ఈరోజు కేవలం ఐదు నిమిషాల్లోనే వాళ్ళ పొలాల్లో చేరుకునే విధంగా మట్టి రోడ్డు ఇచ్చింది మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు. అలాగే జెడ్పీటీసీ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంది. మా గిరిజనులైన మల్లుస్వామి గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సి ఉంది. ఈ విధంగా రోడ్ల విషయంలో కూడా మోసమే చేసిండు అచ్చంకుంట గ్రామ ప్రజలకి. దాని తర్వాత ఉద్యోగాలు అనేది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానని ప్రతి పేదవాడికి అక్కడ ఉన్న కొంచెం సగం చదివి సగం చదవలేని ఉపాధి ఉన్న విద్యార్థులని వాళ్ళ తల్లిదండ్రులని మోసం చేయటం ఏ విధంగానంటే, నేను ఈ మీ బాబుకు ఉద్యోగం ఇప్పిస్తాను, నాకు ఒకటి, నీ కుటుంబం మొత్తం రాచేసి నేను నీకు ఓటే నాకు ఓటు ఇప్పించేసి నేను ఇప్పుడే ఇప్పిస్తాననే ఉద్దేశంతో ఎవరినో ఒకళ్ళు ఇద్దరిని ఏదో పెట్టిన వానికి ఉన్న లింక్ తోటి ఒకటి రెండు పెట్టించి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ప్రతి కుటుంబాన్ని మోసం చేయటం అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఏ విధంగా డబ్బులు తీసుకుంటారనే విషయం అది పక్క ఊర్లలో కూడా చెప్తా ఉన్నారు. ఈ విధమైన మోసపూరితమైన హామీలు ఇవ్వటం, అమాయక జనాల్ని ఏదో ఆశ కల్పించి ఏదో వాడు ఏదో చంద్రబాబు నాయుడు పక్కన ఉంటాడు, ఏదో ఎస్టీ సెల్లు వీడు ఏదో చేస్తాడనే అంటే మాయ మాటలనే ఉద్దేశంతో అమాయ అమాయకులైన పేద ప్రజలైన పిల్లల్ని కూడా మంచి చదువులు చదువుకోనివ్వకుండా మధ్యలోనే పదో తరగతి దగ్గరనో ఇంటర్మీడియట్ దగ్గరనో ఆపించేసి వాళ్ళని వాళ్ళ వెనకాల తిరిగేటట్టుగా, లేదంటే వాళ్ళ కుటుంబం అంతా వాడి వెనకాల బానిసత్వంగా ఉండే విధంగా చేశారే తప్పితే వానికి మంచి చదువులు చదివిపించి ఉన్నత స్థానంలో వాడు ఓనుగా మంచి పొజిషన్లో వెళ్ళే విధంగా కాకుండా ఎంతసేపు ఈ దారునాయక్ అనే మోసం అనే దాంతో వాడు చంద్రబాబు ఎలా అయితే మోసం చేస్తాడో అదే కాన్సెప్ట్తో ఇక్కడుండే కొంతమంది అంటే ఈ రోజుల్లో గిరిజనులు కూడా చదువుకొని వాళ్ళలో కూడా కొన్ని కుటుంబాలు మంచి స్థాయిలో ఉండి వాడి మాటలను ఎవరు నమ్మే పొజిషన్లో ఈరోజు లేరు. అయితే కొంతమంది తెలియని అమాయకులు ఏమన్నా అవుతుందేమో మంచి చేస్తారేమోననే ఉద్దేశం, కానీ వాడు చేసేది వాడి స్వార్థం కోసం, వాడు అభివృద్ధి చెందటానికి, వాడికి ఏదో అక్కడ ఏదో జన జనాలకి అంటే నాయకుల దగ్గర ఏదో పరపతి రావటానికి, లేదంటే ఇక్కడ ఉండే ప్యాకేజీ ఏమన్నా వానికి ఎక్కువ పెంచుకోవటానికి ఇక్కడ ఉండే అమాయకు జనాల్ని వాడుకుంటుండు. కానీ మా నాయకుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు రా రావడంతోనే సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత మా ఊర్లోనే దాదాపుగా ఎనిమిది మందికి సచివాలయ ఉద్యోగస్తులుగా పర్మనెంట్ జాబ్ ఇప్పించాడు. దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు, బీసీ వాళ్ళు ఉన్నారు, అన్ని కులాలు ఈరోజు మంచి పొజిషన్లో వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేస్తున్నారు. అంటే మోసం అనేది అలాగే కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నారు. దాని తర్వాత కానిస్టేబుల్గా కూడా అయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ మా ఎస్ఐగా, డిఓగా, తర్వాత అన్ని పొజిషన్లో వెళ్ళారు. కానీ ఇలాంటి మోసపూరితమైన వాగ్దానంతో కొన్ని కుటుంబాన్ని అతను మోసం చేస్తుంది. కాబట్టి అచ్చమ్మకుంట గ్రామంలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మేము కేవలం సంక్షేమ పరంగానే అచ్చమ్మకుంట గ్రామంలో ఐదు కోట్ల రూపాయలు సంక్షేమ పరంగా విద్యా దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, వివిధ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి రూపాయి లంచం లేకుండా సంక్షేమ పరంగా ఇచ్చాం. అలాగే మీరు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ హయాంలో ఏం అభివృద్ధి చేసి చూపించారో, సంక్షేమ పరంగా ఎంతమందికి మీరు లబ్ధి చేకూర్చారో ఒకసారి తీసుకొని రండి. ఇదే దారునాయక్ ఏదైతే స్టేట్ లెవెల్లో ఎస్టీ సెల్ అధ్యక్షుడు అని చెప్పేసి నేను చంద్రబాబునే నమ్ముకొని నన్ను నమ్ముకుంటే చంద్రబాబుని నమ్ముకున్నట్టే నేను ఏదో చేస్తా ఇది చేస్తాననే మాటలు కాకుండా గతంలో నువ్వేం చేయలేనోడివి ఈరోజు వచ్చేసి నేను ఏదో చేస్తా అదేదో చేస్తానంటే అచ్చమ్మకుంట గ్రామంలో ఉన్న ప్రజలు ఎవరు నిన్ను నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే స్థానిక ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పేదల కోసం ఈ నియోజకవర్గంలో తండాలనే గ్రామాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క దృష్టి పెట్టి ఈరోజు ప్రతి తండాలని నీరు సమస్య లేకుండా అలాగే సంక్షేమంలో కూడా పార్టీలు అనేది చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో పనులు చేయమని చెప్పి ప్రతి వాలంటీర్లకి ప్రతి పంచాయతీ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే ఎక్కరు ఎవరికి కూడా పథకాలు అందలేదనే మాట లేకుండా చేశారు. అలాగే గ్రామం అచ్చమ్మకుంట గ్రామంలో తాగటానికి నీరు ఇవ్వలేని టీడీపీ ప్రభుత్వం అలాగే జగనన్న జలకళ అనే పథకం ద్వారా దాదాపుగా పది మంది రైతులకి జలకళ ద్వారా బోరేసి దాదాపుగా ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు సాగులోకి వచ్చే మెట్ట పొలాన్ని సాగులోకి తీసుకొచ్చి ఈరోజు రెండు పంటల నుంచి మూడు పంటలు పండిస్తున్నారు. ఆ రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. నాడు నేడు ద్వారా దాదాపు పదిహేడు లక్షల రూపాయలతోటి నాడు నేడు ద్వారా స్కూల్ రూపురేఖల్ని మార్పించింది మన జగనన్న ప్రభుత్వం. అలాగే మెటల్ రోడ్డు పది లక్షల రూపాయల ద్వారా, అలాగే ఒక్క ఇల్లు కూడా గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో పేదలకు ఇల్లు ఇవ్వలేకపోతే ఈరోజు మన ప్రభుత్వంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో జ మన ఊర్లో పదిహేడు పేదలకు పదిహేడు ఇల్లులు మంజూరు చేయించి ఇల్లులు కూడా కంప్లీట్ చేయించింది మా ఎమ్మెల్యే గారే. అలాగే రాబోయే రోజుల్లో మీరేసే జిమ్మిక్కులు మాయ మాటలు నమ్మటానికి అచ్చమ్మకుంట గ్రామంలో ఉన్న గిరిజనులు ఎవరు తెలివి తక్కువళ్ళు కాదు, అన్ని జ్ఞానులు అయిపోయారు. ప్రతి కుటుంబంలో చదువుకున్న వాళ్ళు అయిపోయారు. ఈరోజు మీరు మాయ మాటలు నమ్మరు. మీరు మటుకు ప్రశాంతంగా ఉన్న అచ్చమ్మకుంట గ్రామంలో మీరు కుట్రలు కుతంత్రాలు చేసి అక్కడ ఏమాత్రమైన గొడవలను ఇంకొకరు వాళ్ళంతా కుటుంబ సభ్యులుగా ఉండే దాంట్లో మీరు పోయి ఏదో గొడవలు సృష్టించాలని చూసుకుంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరు మటుకు నీకేదైతే నువ్వు గతంలో ఏం చెప్పా చేశానని చెప్పుకున్నావు అది చెప్పుకునిరా. మేము ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏం చేశామో, మేము ప్రతి ఇంటికి ఏం చేసామో చూసి తీసుకెళ్ళి చూపించి మేము ఓటు అడుగుతాం. మీరు ఏం చేశారు రండి. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి అచ్చమ్మకుంట గ్రామంలో ప్రతి పేదవాడు రామకృష్ణారెడ్డి గారికి గెలిపించి, ఎంపీ గారిని గెలిపించి ఫ్యాన్ గుర్తు మీద అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అచ్చమ్మకుంట గ్రామంలో ప్రజలందరూ కలిసికట్టుగా వాళ్ళ రుణాన్ని తీర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.